Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనే అడ్డగాడిద, సంకరగాడిద, పనికిమాలినోడు, దిక్కుమాలినోడు, ఎన్ని పేర్లైనా పెట్టచ్చు వీడికి. ఇన్ని పేర్లు పెట్టడానికి వీడికే సెట్ అవుతుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎన్ని పేర్లైనా వాడుకోవచ్చు ఇన్ని. సో ఎందుకంటే వాడు చేస్తున్న పనులు అలా ఉంటాయి. అయితే ఈ అడ్డగాడిద ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న పని ఏంటి, ప్రస్తుతం వాడి స్కెచ్ ఏంటి, వాడి ప్లానింగ్స్ ఏంటి, ఇవి డిస్కస్ చేద్దాం. సో రాజేష్ అనేవాడు అందరికీ తెలుసు, వాడు ఒక పెద్ద ఊసర వెళ్ళి గంట గంటకు రంగులు మారుస్తాడని మొత్తం సోషల్ మీడియా అందరికీ తెలుసు, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. సో ఇలాంటి రంగులు మార్చే ఊసర వెళ్ళి ప్రజెంట్ ఎలాంటి రంగు మారుస్తున్నాడు, వాడి కథ ఏంటి, వాడి ప్లానింగ్ ఏంటి? ఈ ప్లానింగ్లో భాగంగా చెప్పాను కదా, ఈ రంగులు మార్చే ఊసర వెల్లిని ఏ పార్టీ కూడా దగ్గరికి తీసుకోదు, ఎంటర్టైన్ చెయ్యదు. ఆ విషయం వాడికి తెలుసు, పార్టీలకి తెలుసు. సో అందువల్లే చివరి అస్త్రంగా, బ్రహ్మాస్త్రం అంటారా ఇంకొకటి ఇంకోటి తెలియదు కానీ ఒక అస్త్రం అనుకోకుండా దొరికింది వీడికి. ఆ అస్త్రం పేరు లోకేష్ గారు. ఈ లోకేష్ అనే అస్త్రాన్ని పట్టుకొని వాడు టీడీపీలో, అంటే టీడీపీ కూడా పొరపాటున తెలిసి తెలియక వీడికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. అది టీడీపీకి పెద్ద శాపమై కూర్చుంది. ఇప్పుడు వాడిని వదిలించుకోలేరు, అలానే ఉంచుకోలేరు. ఇది చంద్రబాబు గారి పాయింట్ ఆఫ్ వ్యూలో. అందువల్లే వాడిని పాజులో పెట్టి సావండి మీ సావు మీరు సావండి, మళ్ళీ వస్తాను నీ దగ్గరికి అని చెప్పేసి వదిలేశాడు. అయితే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, వీడు డోర్ బ్యాక్ సైడ్ ఉండి బ్యాక్ డోర్ నుంచి లోకేష్ గారిని దువ్వాడు. బాగా దువ్వేసి, బాబు ఈ ఐదేళ్ళు మనం గ్రౌండ్ వర్క్ చేద్దాం, సీఎం సీట్లో కూర్చోబెట్టడానికి ఇప్పటి నుంచి పనిచేస్తే మనకు పనులు అవుతాయని చెప్పేసి, నీ దగ్గర రెడ్ బుక్ ఉంది కదా, అది ఓపెన్ చేయి, ఎవరెవరి పేర్లు చెప్పు, వాళ్ళందరినీ లెఫ్ట్ రైట్ వేసుకుంటాను నేను సోషల్ మీడియాలో అని చెప్పేసి ఆ పనులు మొదలెట్టారు. మీకు క్లియర్గా అప్డేట్స్ అన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఒక్కోరు ఒక్కోర మొత్తం ఆ లిస్ట్ అంతా తీస్తున్నారు. ఈడేమో ఇక్కడ వీడియోలు చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం జరుగుతున్న పని ఇది. సో ఈ ప్రాసెస్లో మనకు తెలియాల్సింది అంటే, జనాలకు తెలియాల్సింది ఏంటంటే, అసలు రాజకీయాల్లో మరీ ఇంత విలువలు లేకుండా ఉంటామా, ఇంత దారుణంగా ఉంటాయా? కూటమిలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట చెప్పకుండా ఈ రాజేష్ గారితో ఈ స్నేహ సంబంధాలు ఏంటి, ఈ రాసుకోలు రాసుకోవడాలు పూసుకోవడాలు ఏంటి? ఇది క్లారిటీ ఎవరికి అర్థం కావట్లేదు. లోకేష్ గారు మీరు కొంచెం ఓపెన్ అయ్యి చెబితే ఈ విషయంలో మాకు క్లారిటీ వస్తుంది. కూటమిలో ఉన్నామా లేదో మీరు చెప్పండి.
కూటమిలో ఉంటే జనసేనని అన్ని మాటలన్నా ఈ గాడిద కొడుకును ఎడంకాలతో ఊంచి తనాల. మీరు ఆ పని చేయలే. చెయ్యకపోగా వీడిని మంగళగిరి ఆఫీస్కి పిలిపించి, టీడీపీ ఆఫీస్కి పిలిపించి వీడితో ప్రెస్ మీట్ పెట్టించడం, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవి మీరు తప్పులుగా అనిపించడం లేదా? ఎవరో అడిగేవాళ్ళు లేరా? ఇది కూటమి బీటలు వారడానికి మీరే స్టెప్ తీసుకుంటున్నట్టు. ఏమనంటే కోపం వస్తుంది కొందరు టీడీపీ కార్యకర్తలకి. తప్పు కాదు కదా, ఎందుకంటే కూటమిలో ఉన్నప్పుడు కనీసం విలువలు ఉండాలి. టీడీపీ జరుగుతున్న పనులు, చంద్రబాబు గారు చేసే పనులు, పవన్ కళ్యాణ్ గారితో కలిసి చేసే పనులు అందరికీ అన్నీ ఎక్సలెంట్గా వెళ్తున్నాయి. ఇక్కడ బ్యాక్డోర్లో ఈ బొక్కలేంటి అంటున్నాను. ఈ గాడిద కొడుకు ఉంటే ఏంటి, ఊడిపోతే ఏంటి మనకు? వీడిని ఇలా ఎంటర్టైన్ చేస్తూ మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఏ విలువలు అవసరం లేదు, అవసరం ఉంటే ఇలాంటి వాళ్ళని కూడా వాడుకుంటామనే. మీరు వాడుకుంటున్నారా? మిమ్మల్ని వాడు వాడుకుంటున్నాడా? క్లారిటీ ఇవ్వండి మాకు. మరి అయితే గీతే వాడే మిమ్మల్ని వాడుకుంటాడు కానీ వాణ్ణి మీరు వాడుకోలేరు. మీరు వాడుకుంటున్నట్టు మీరు భ్రమలో ఉన్నారేమో చూసుకోండి. ఎందుకంటే ఆ భ్రమ నుంచి మీరు బయటకు రాకపోతే టీడీపీ ఎన్ని కథలు చెప్పినా ఏం చేసినా కూడా జనాలు చూస్తున్నారు. ఇక్కడ అక్కడ మంచి జరుగుతోంది, ఇక్కడ బ్యాక్డోర్లో చెడు జరుగుతోంది. ఈ చెడు అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మంచి అనేది చాలా టైం పడుతుంది హైలైట్ అవ్వడానికి. చెడు ఈజీగా అలా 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 వస్తుంది, షార్ప్ కట్లో షార్ట్ కట్లో అలా వచ్చేస్తుంది. సో మీరు చేస్తున్న నేను చెడు అనే అంటాను. ఈ చెడు ఎంతవరకు వెళ్తుందనేది చూసుకోండి. వీడి వల్ల, ఒక అనామకుడి వల్ల, ఊరు పేరు తెలియని, అఫ్కోర్స్ ఇటు సోషల్ మీడియాలో కొంచెం ఫాలోయింగ్ ఉండొచ్చేమో కానీ అది ఒకప్పుడు. ఇప్పుడు ఈయన్ని తిట్టని వాడు లేరు. ఏ వీడియో పెట్టినా వాడి కింద కామెంట్లు చూసుకోండి, భయంకరంగా తిడుతూ వీన్ని రచ్చ రచ్చ చేస్తున్నారు. సో అవి కూడా మీకు కనపడడం లేదు. వీన్ని ఎంటర్టైన్ చేస్తూ టీడీపీ శ్రేణులకు కావచ్చు, జన సైనికులకు కావచ్చు, వీర మహిళలకు కావచ్చు, మీరు ఏం ఇండికేషన్ ఇస్తున్నారు? ఇలాంటి బజారు కుక్కను ఎంటర్టైన్ చేయడం వల్ల ఏంటి ఉపయోగం? దేనికి? వీడి వల్లే మీరు సీఎం అవుతారని అనుకుంటున్నారా? మీకు దేవుడు ఒక వరం ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వరాన్ని ఇచ్చారు. ఆయన తలుచుకుంటే మీరు సీఎం అవ్వడం ఎంతసేపు? నాకు తెలిసినంత వరకు, మీకు ఇంటర్నల్గా చెప్తున్నాను, నాకు తెలిసినంత వరకు మీ విషయాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ డిస్కస్ చేసుకుని ఉన్నారు. వాళ్ళకి తెలియదా? మిమ్మల్ని సీఎం చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉండదా? ఈ గాడిద కొడుకు చెప్పాలనా మీకు?
షార్ట్కట్లో వద్దు సార్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో పెట్టారు లోకేష్ గారు షార్ట్కట్లో వద్దు సంకనాకిపోతారు అని. షార్ట్కట్లు అవసరం లేదు మీకు. మీరు డిఫాల్ట్ ఒక స్టేజ్లో ఉన్నారు, దాన్ని మనం కాపాడుకోవాలి. కానీ ఇలాంటి డేంజర్ సంకరగాడిదల్ని అడ్డగాడిదల్ని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు మనకు. మీరు హుందాగా ఎమ్మెల్యేగా మీరు చేస్తున్న పనులు, మీరు చేస్తున్న అవంతా ప్రజా దర్బార్ కావచ్చు, what ever it is, ఇవన్నీ చాలా బాగున్నాయి. కానీ ఈ ఒక్క విషయమే మాకు పంటి కింద రాయిలా ఉంది. మాకు అని ఎందుకంటే మనందరం కూటమి, మనం ఎల్లకాలం ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను నేను. కానీ తెలిసి తెలియక మీరు తీసుకుంటున్న స్టెప్స్ వల్ల ఎలాంటి పరిణామాలు జరుగుతాయో మరి ఆ దేవుడికి తెలియాలి. సో ఇవి ఎన్ని మేము అప్డేట్లు ఇస్తున్నా కూడా మీ ధోరణి మారట్లేదు. సో ఈయన్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఈ రాజకీయాలు మనకు అవసరం లేదు సార్, ఇది అందరూ చేసే రాజకీయాలే. కుళ్ళు కుతంత్రాలతో వెన్నుపోటు రాజకీయాలు మనకు అవసరమా? ప్రశాంతంగా ప్రజలకు మంచి చేద్దాం, ప్రజల తరపున ఉందాం. ఇలాంటి గాడిద కొడుకుల తరపున కాదు మనం ఉండాల్సింది, ప్రజల తరపున మనం ఉండాల్సింది. పవన్ కళ్యాణ్ గారు మనకు కావలసినంత సపోర్ట్ అవుతున్నారు. ఈ టైంలో ప్రజల గురించి ఆలోచిద్దాం. ఈ లుచ్చా లఫంగి ఎదవల వల్ల మనకు ఒరిగేదేం లేదు. రేపొద్దున మీకు పెద్ద దెబ్బేస్తాడు, మీకు తెలియడం లేదు. చాలా డేంజరస్, ఎంత డేంజరస్. ఇన్ని వీడియోలు ఎందుకు చెప్తున్నానంటే వీడు ఒక్కసారి మిమ్మల్ని ఒక అంటే పాజిటివ్ నుంచి నెగిటివ్గా చూశాడా అడ్డదిడ్డంగా టీడీపీ మీద విమర్శలు చేస్తూ వీడియోలు చేసి స్టార్ట్ చేస్తాడు వీడు. మీకు పాజిటివ్గా ఉన్నంత వరకే, ఒక్కసారి నెగిటివ్ అయ్యిందా ఫస్ట్ టార్గెట్ చేసేది మిమ్మల్ని లోకేష్ గారు, గుర్తుపెట్టుకోండి. మీరు రెడ్ బుక్ లిస్ట్ ఏవో పెట్టుకున్నారు కదా, ఆ లిస్ట్ పక్కన పెట్టి వాడికో లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్లో టాప్లో ఉండేది మీరే. చాలా డేంజరస్. మరలా మరలా చెప్తున్నాను, ఈ ఊసరవెల్లి గారిని నమ్మొద్దు. మరలా మరలా టీడీపీ శ్రేణులకి, జన సైనికులకి, వీరమహిళలకి చెప్తున్నాను, ఈ గలీజ్ కొడుకుని వీలైనంత త్వరగా మనము రాజకీయాల నుంచి తన్ని తరిమేయాలి. లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి నాకు కామెంట్ చేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.